రామ రామ రాముడు వస్తాడు.
ఎందుకు వస్తుంది? ఒకరు తిట్టినాక
ఏం చేస్తారు అంకుల్?
ఇంకో దగ్గర పోతే ఇంకో దగ్గర పోవాలి.
మీ డాడీకి సర్ప్రైజ్ కోసం మొత్తం ప్లాన్ చేసావుగా, అందుకని ఇక డెకరేషన్ అన్నమాట. అంతా సీక్రెట్గా సీక్రెట్ ఏజెంట్లా చేపిస్తున్నాం.
ఇక్కడ మీరేం చేస్తున్నారు?
ఊరినే ఇది లెక్కుండా నువ్వు చేస్తావు నాకు తెలుసు. అందరికంటే యంగ్ బాయ్ వర్క్ ఫాస్ట్గా చేస్తున్నాడు.
ఎవరు? ఆయన మా తమ్ముడా?
అదే అక్క తమ్ముళ్ళు ఇద్దరు బాగా చేస్తున్నారు. అక్క చూస్తుంది, తమ్ముడు పని చేస్తున్నాడు.
అక్క కూర్చుందంటే అక్క పానం బాగాలేకపోతే
మొత్తం అందరిది నువ్వు ఆ లెటర్లు ఎక్కేస్తుంది, దగ్గరికి తీసుకెళ్ళు.
చేసుకోవద్దే.
మొన్న మ్యారేజ్ డే జరుపుకున్నాడు కాబట్టి ఆయన లెటర్స్ అన్ని ఫాస్ట్గా చెబుతున్నాడు మీ డాడీ. ఇది
ఎందుకంటే ఆయన లేనే ఉంటుంది చూడు,
హ్యాపీ యానివర్సరీ ఇదైతే పెట్టేశారు. లైటింగ్ అయిపోయింది. ఇదేంటిది? ఆహా, 25th ready. Balloons, మామ బెలూన్స్ రెడీ చేస్తున్నాడు.
మేము చేసుకున్నట్టు మేము చేసుడు, అవును, మేము చేసుకున్నాం, మేము కూడా చేసుడు తయారు.
డెకరేషన్ బయట ఆయన అవసరం లేదు. అలాగే.
ఆయన
ఈ సంవత్సరం ఉందట.
ఆ!
చేసుకోడంటే ఫోన్ చేస్తే ఆయనకి అన్ని చేసి పెట్టిపోతాడు.
ఏ
డెకరేషన్ ఆయన కూడా అవసరం లేదు. మొత్తం ఆయనే చేసేస్తారు.
చాలా ఊరికి వస్తారు, విజయవాడ అయితే బాగా కొరకు.
అమ్మా ఏడు ఏడు జతలు కావాలి.
ఆ! భార్గవి.
ఏడు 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 కావాలి.
4, 5, 6, 7, 7 జతలు కొట్టాలి నువ్వు.
అమ్మ ఎన్ని కావాలి కన్నా వెయిట్ వెయిట్
14 ఊదాలి నువ్వు.
14 బుగ్గలు కావాలి.
కాకా కాకా ఇటు వచ్చి నువ్వు అటు వంటగది
అక్కడ
నల్ల వద్దా అవి
నల్ల వద్దు, నల్ల వద్దు.
ఎలాగూ?
నిమిషం ఆగు, నిమిషం.
రౌండ్‌గానా?
ఎలా వస్తే అలా ఆగు ఆగు.
చేద్దామంటే ఆయనకు
చేయాలి.
చేయాలి.
అటు ఇటు చాలా
ఇచ్చేయి అందరికి. నేను తాగను. ఆ!
పెద్దమ్మ.
ఇప్పుడే అన్నం తిన్నా ఇందాకడే. పొట్టంతా నిండుగా ఉంది.
షుగర్ తక్కువ
బ్లాక్ బెల్ కూడా ఉన్నాయి. లేదు, బ్లాక్ బెల్ ఉంది.
ఆయనకి
మిమ్మల్ని
నాని
ఏం మీ డాడీకి ఇవ్వ.
సెట్ అయిపోయినాయా?
ఇక్కడ తక్కువ ఉంది.
ఇంకా చుట్టాల బెలూన్స్?
ఇక్కడ వరకు బెలూన్స్ అయితే అయిపోయినాయి.
ఆ!
ఇంకా కావాలంటే కింద పెట్టుకోవచ్చు. ఇప్పుడు పేర్లు పెట్టి చూస్తాం.
ఆహా!
నీళ్ళు బాటిల్లో పెట్టలేగా.
అమ్మ కింద వాళ్ళు ఉన్నట్టున్నారు.
కింద ఉన్నారుగా స్వప్న గారు.
పెట్టలేదు. ఎందుకంటే రెండు బయట
మీ ఆడపిల్ల ఇంకొకరు
నీకు ఇస్తుందన్న పాట.
ఇద్దరే కదా.
కింద ఎవరున్నారు ఇప్పుడు?
లేదు బాటిల్.
ఇద్దరు ఆడపడుచులే.
ఇద్దరు ఆడపిల్లలేనా? రైట్, మర్చిపోయా వాళ్ళిద్దరు.
మస్తు బిల్డింగ్ అంటే మా మరి బిల్డింగ్ ఏదో ఏర్పాటు చేసినారు.
డన్.
బిందా ఓకే, ఎలా ఉంది?
అదేమో ఒక గిన్నెలు ఉందంట, ఆ గిన్నెలో పెరిగేసి మమ్మీకి డాడీకి చెప్పే, డాడీకి ఆ గిన్నె.
కానీ కానీ ఎవరికి?
ఇగో మా అంకుల్ తోటే పోవాలి.
ఏది?
ఇస్త్రాకులు.
ఇస్త్రాకులు, ఆ కేక్ కూడా తెచ్చేద్దాం.
కేక్, పెరుగు చట్నీ అలాగే ప్యాకింగ్.
ఏది?
పెరుగు చట్నీ.
కవర్లు తెస్తే సరిపోద్ది.
పెరుగు చట్నీ కూడా చెయ్యాలి, పెరుగు తేవాలి.
ఉల్లిపాయలు కోసారా?
ఉల్లిపాయలు కోసే ఉన్నాయి.
ఏది నా ఫోన్ ఏది? టకటక వాట్సాప్ పెట్టి ఏమేంటో అయిపోయిందమ్మా. పట్టుకో.
ఇప్పుడు ఎక్కడి దాకా వెళ్ళాలి భార్గవి ప్యాకింగ్ చేసుకుని?
చాలా డెలికేట్ గా ఉన్నాయి.
చీకటి ఎప్పుడు పోతారే?
ఆగమ్మా.
అమ్మ నన్ను పట్టుకుంటాను.
ఈ నాలుగు వదిలేస్తే వెళ్ళిపోతాం.
ఈ నాలుగు కింద పెట్టేసి వెళ్ళిపోతాం.
కుక్క కన్నా అన్నం పెట్టుకో, మునియన్ కన్నా అన్నం పెట్టుకో. అది గింత గిన్నెలు ఉందా అంట అన్నం.
నాకు సంబంధం.
నెక్స్ట్ వెళ్ళదే ఫ్రెండ్స్, మ్యారేజ్ డే. దండలు ఫ్రిడ్జ్లోనే ఉన్నాయమ్మా.
కొంచెం హైట్ అంటే అదే హైట్.
చూసావా? ఆడ వస్తుంది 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 వస్తుంది. ఇప్పుడు అది మన టేబుల్ టీపై పెట్టేస్తే
పాపం.
అదేనమ్మా, మీ చెల్లి ఒప్పుకోవట్లేదు బాబు, మా ఇంటి పక్కన భాగ్యం గారు ఒప్పుకోవట్లా.
నీకు ఆ రోజు దాపిచ్చింది అవేగా.
ఆ బెడ్షీట్ వేసింది అయినా ఇప్పుడు అట్ట కాదు, నరసింహ ఇలా నువ్వు పెట్టాల్సింది. ఇగో వేరే షర్ట్ తెచ్చారు, మళ్ళీ వాళ్ళ కూతురు వెళ్ళి అని మళ్ళీ మార్చుకొచ్చింది.
అంటే పోతుంది కాలేదు.
చిట్టి పైసా నేనే తీసుకుంటా.
అట్లా అంటారు రా, నువ్వు ఇంటి కొడుకు వారసుడివి అట్లా అంటారు.
నువ్వు ఇని ఊరుకోవాలంతే. ఏదది? ఏ గఫూరు.
ఇప్పుడు ఒక చేతులు దండలు ఇచ్చిన ఓపెన్ చేయి.
అవును, దండలు వేయాలిగా.
దండలు వేసుకో.
చిల్లమ్మ.
Photo photographer.
నిఖిల్, నిఖిల్.
పాట పెట్టొచ్చుగా ఏమైనా. అదే నేను కూడా
ఏం అవసరం, క్లాప్స్ కొట్టి చాలు. ఏంటి హరి అయితే ఇలా చిటికలు అంటాడేమో.
ఎంత వీడియో తీస్తావు
ఇద్దరు మొఖాలు చూసుకుని ఫస్ట్ అట్లా పెట్టుకో.
అంత అన్లిమిటెడ్ ఇచ్చాడు.
అన్నా, పొద్దున్న గుళ్ళో చూసినట్టు సీరియస్ చూడమాకమ్మా.
ఇప్పుడు యూట్యూబరా?
చూసుకో.
అదే.
అటు చూడు, దాని ముఖం చూడు, మమ్మీ ముఖం.
మావాడు వీడియో ఇట్లా మా ఫోటోలు చూసి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏడు చోట్ల ఉన్నాయి.
కొంచెం.
మరి ఉంగరాలు చేస్తున్నారంటే నువ్వు ఒకటి తీయమ్మా. ఏంటో మీ ఆయన చూస్తున్నావా? ఏం చేస్తున్నాడు?
కరెక్ట్ వచ్చింది, కరెక్ట్ వచ్చింది, వేసుకోరు.
దా.
కరెక్ట్.
కరెక్ట్గా వచ్చినాయా?
మామ, కరెక్ట్ వచ్చింది.
తీయలేదు ఏంటమ్మా? ఇంకా పెళ్లి కూతురు సిగ్గుపడుతుంది ఇంకా.
అవును కదా, ఆ పెద్ద ఆగిపోయింది, చిన్నది నాకు.
అది నీకు పెడతారన్నా ఏంటన్నా కంగారు పడుతున్నావా? అమ్మా. ఆగు, ఫస్ట్ ఆయన పెట్టినా అమ్మా. నువ్వేనా? ఎవరు? మాట్లాడండి.
అది మామా, తీసేయ్.
ఫస్ట్ ఎవరు పెట్టాలి మరి అది చెప్పరే. కాదన్నా, అది రాదా? వేరే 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 దాన్ని పెట్టు.
బ్యాగ్ ఇప్పుడు చదువు.
అన్నా, వేరే దాన్ని పెట్టిన. రైట్, ఇలా తిప్పు. ఓకే. ఏ లాంగారా దా. ఓకే అన్నా, ఇటు చూపి అన్నా, నీ చేతికి ఎంత
అరే, నువ్వు ఇదంటే నీ తర్వాత నువ్వు.
ఓకేనా? రైట్.
మంచిగా రాలే.
ముఖం కడుక్కొని వస్తున్నారా? ట్రావెలింగ్.
చింపి చింపి.
దగ్గర దగ్గర. రైట్. ఏ హరి, ఫోన్ the, నువ్వు కూడా ఇట్రా.
ఏ వద్దు, గమ్మున ఉండు, పిలిచి అడిగాలి.
కానీ కానీ కానీ
అట్లా మొత్తం చెప్పేమని.
ఫోటోగ్రాఫర్ ఎలా ఉండాలి మనం?
స్పాన్సర్.
అరే వీడియో తీరా నువ్వు ఒక నువ్వు స్టోరేజ్ ఒక.
అత్తమ్మ, ఇది ఒవ్వరికి ఇంట్లో తెలియదు తెలుసా? ఎవ్వరికి తెలియదు.
నాకు తెలుసు.
అది ఎవరికి రింగులు మాత్రమే వాడికి తెలుసు.
అది ఒక న్యూస్ పేపర్ పెట్టిర్రు వాళ్ళ.
హే.
న్యూస్ పేపర్ రాలే అంటారా మామ?
ఎవ్వరికి తెలియదు అంకుల్, నేనే
ఇటు తిరిగినప్పుడు.
నువ్వు కూడా పోరా, తీస్తుంది ఇక. మామీ నేను తీయలే, అరే ఫోటో ఏం
అడవులు ఉంది.
మా చెల్లెమ్మ మొహం లేదు, పెట్టు. అది రైట్.
కాకుతో సహా పెడాలి, కాకుతో.
అరిగాడు ఒక ఫోటో తీయలేదు.
ఏ, అది దిగలేదా?
బట్టలు వేసుకో.
ఏ, షార్ట్ సగమే తీయండి. మీ బామ్మకి బాగుపడాలి.
పక్క పెట్టు, పక్క.
చేయి పెట్టు.
ముట్టుకోరా.
తీర మొత్తం తీరా ఇంకా.
ఏ చేయి పెడతలే మీ బామ్మది.
ఓవరాని చూడరు పాట చాలరా. నువ్వు మళ్ళీ ఇగో దీనికి కూడా ఫీల్ అయినాడు.
ఆహా, అసలు ఏమి ఏమి తెలియదు అసలు. ఇదిగో.
అది లోపల రూమ్లోనే పెట్టేసేయండి, ఎందుకంటే అర్థం కదా.
నెక్స్ట్ ఆనందన్న 50 సంవత్సరాలకు మాత్రం మా ఫంక్షన్ హాల్ తీసుకోండి. 50 సంవత్సరాలకి నెక్స్ట్ నేను ఇక్కడే ఉంటా. ఒకవేళ ఊర్లో ఉన్నా సరే వస్తా. దా. అమ్మా ఇవాళ మీరు సోమవారం అని భయపడొద్దు, అది ఎగ్లెస్, అందరూ తినొచ్చు, ఓకేనా? అది ఎందుకంటే మీ మమ్మీ గుర్తు చేసింది. అది స్పూన్ అన్నా, స్పూన్ ఇస్తా నాకు. ఇక దాంతో కాకుండా ఒక స్పూన్ ఇచ్చే, స్పూన్ ఇచ్చే చాలు.
మనం
ఇది రాలేదా అన్నయ్య?
ఫోటో తీసి.
ఇదే అందరూ చేతికి అంటకుండా ఇదిగో చక్కగా ఇది పెట్టుకోండి. ఆ స్పూన్ పట్టుకొని అలా తినిపించేయండి. స్పూన్తో పెట్టే చెయ్యొద్దు, ఇక చెయ్యొద్దు, స్పూన్తో పెట్టే. రైట్.
ఏ వద్దు, వద్దు, వద్దు. స్పూన్ చేయితో పెట్టు.
మళ్ళా పెట్టి మళ్ళా అలా పెట్టాలి కదా.
ఇంకోట.
అవి నార్మల్ ఉంటాయి, ఐస్ క్రీమ్ స్పూన్ తెచ్చుంటే అయిపోతుంది, యూజ్ అండ్ త్రో.
ఓకే ఓకే.
నువ్వు పెట్టేసేమా.
అమ్మా భాగ్య గారు మీరు కూడా వెళ్ళండి.
అటు పెట్టుర్రి. అరే మా పెద్దమ్మ కొంచెం పెట్టు.
భాగ్య గారు వెళ్ళమ్మా. ఓకే. ఇష్టం.
యశు నువ్వు కూడా యశు కేక్ పెట్టుకో. నేను ఆంటీకి పెట్టేస్తే
దా. ఇంట్లోకి మనం తినొచ్చు. ఇప్పుడు చేతికి అంతా రాస్తారు అన్ని చోట్ల.
కింది.
దా.
అరే, కొంచెం వెనక్కి జరుగురా నువ్వు.
అలా అలా ఆనందానా ఏంటి రావట్లేదు? దా, ఓకే అమ్మా, రైట్.
కాదు, యశు యశు ఏ యశు.
Next next.
ఓయ్.
పోయి పెట్టరా కేక్.
వాడు ఫోను.
చాలా మంది ఉన్నారు, ఫాస్ట్ కానీ.
చెప్పమ్మా, హోమ్ థియేటర్ ఉందని.
ఏ, హోమ్ థియేటర్ ఉందా? ఇటు. ఏమన్నా? అవునా? దగ్గరికి అయిపోయిందా? నెక్స్ట్ దోస్తు అనుజ్ కూడా. పేరేం తెలుసా? బి భార్గవ్. అదే ఇవాళ
ఓకే ఓకే.
మీకు పెట్టడానికి.
వెజ్ ఉందమ్మా. ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఏ, ఒక స్పూన్ దా, వెజ్ ఉంది చూడు లోన ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో ఉంది. అన్నా, తింటాను ఈ కాయ.
అది ఎప్పుడో ఇచ్చిన.
ఇది వెజ్.
వెజ్ తెస్తా. రైట్.
వెజ్ ఏమవుతుంది?
చాక్లెట్.
చెర్రీ కూడా వెజ్.
అది వెజ్జేగా కాదు, ఇప్పుడు దానికి వచ్చలేను నేను. అది కాదు, ఇగో మీ అన్నయ్య షర్ట్
డీ ఫ్రిడ్జ్, డీ ఫ్రిడ్జ్ లో ఉంటది.
కలర్ లాగా ఉంటుంది మీ అన్నయ్య కలర్ లాగా. బాబు టైం లేదు బాబు, ఫాస్ట్ గా. Thank you. ఇదమ్మా. దా. ఇదిగో ఇదంతా సర్ప్రైజ్ గా భార్గవి వాళ్ళ బిడ్డ మొత్తం ఎవరికి తెలియకూడదు, ఏం చేయకూడదని 15 రోజుల నుంచి ప్లానింగ్. మళ్ళీ రోజుకి 20 రూపాయలు 30 రూపాయలు ఆ టిఫిన్కి ఇచ్చిన డబ్బులు కూడా దాచుకొని ఆ డబ్బాలో డబ్బులతో ఎంత గ్రాండ్గా ఇవన్నీ ఆ గిఫ్ట్లు, ఈ బెలూన్స్ గిలూన్స్ అన్ని ఆయన బిడ్డే.
సరే వదిలే, కేక్ తినిపిస్తాను.
దా, దా. అందులో స్పూన్ కూర్చోనేది ఇది పట్టుకోమ్మా. ఇదిగో నువ్వు ఆయన తినిపించు, నువ్వు ఆమె తినిపించు. ఇది వెజ్ అన్నకు తగ్గ.
వెళ్ళి వాటర్ పెట్టు.
భాను నీకు.
రే నాన్న, రే బాబు, ఆ గ్లాస్తో ముంచిచ్చేసి ఎవరు గ్లాస్ వాళ్ళకి. అమ్మా కూర్చోండి.
ఫోన్ డాడీ ఉంది.
నాది.
అయ్యా ఇంకెవరు కూర్చుంటారు? ఆంటీ మీరు కూడా కూర్చోండి.
అమ్మా నువ్వు.
లైట్ వేయాలంట. వస్తుంది, వీడియో తీసి వస్తా రాజేష్. ఆహా, ఇదంతా నాన్ వెజా? నువ్వు నాన్ వెజా? నువ్వు ఒక్కదాని వెజ్జా?
దూరం కూర్చుంది. లోపల కూర్చోపోయి మంచం మీద నిలబడతా.
నువ్వు తినమ్మా, తిను.
వేయలేదే.
ఏ ఇన్నో ఉన్నారా?
సైలెంట్. అమ్మా భార్గవిగా ఆలుగడ్డ వేసారా?
ఇష్టా మనుషులు అంటే లోపల కంటే.
కూర్చోమని చక్కగా. పక్కా తెలంగాణ కారం ఘాటు ఇప్పుడైతే అందింది. మధ్యాహ్నం సాహిబ్ గారు చక్కగా స్మూత్గా పెట్టాడు.
ఏంది?
దానికి ఆపోజిట్ అన్నమాట
ఆడి పెట్టారు.
అందరికీ. ఇక అది స్మూత్, ఇది హాట్ హరి, హాట్ హరి బ్రో.
చేస్తా ఉండే.
ఇంత అమోఘంగా, ఇంత అద్భుతంగా, ఇంత ఇదిగా రావడానికి కారణం మన హరి బ్రో. ఓ వేసుకోండి.
ప్లేట్ చేస్తున్నారు.
ఇక్కడ చూడాలండి చికెన్ కర్రీ రెస్పాన్స్ చూడు, ఆనంద బాష్పాలు.
గీకకు నన్ను.
బాగుంది కానీ స్పైసీ.
వీళ్ళు చూడు ఎట్లా గిలు.
మాయ కారంలో పోతుంది రా, వాళ్ళకి తప్ప కారం ఉండి తినట.
మళ్ళీ వీళ్ళు వస్తున్నాయి.
అది దాని నుంచి మంచి పని చేసామ్మా. కేక్ పెట్టు.
మరి కారం అవుతుందంట.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చికెన్ ముక్క నవలాలి.
తర్వాత అది తినేసేయాలి.
అది తిని అమ్మటే ఇలాగా ఈ కూల్ కేక్ తీసుకొని ఇలా నోట్లో పెట్టుకోవాలి.
ఏం చేయాలి? కారానికి అది కారం అవుతుంది కాబట్టి అది తినేసేయాలి.
నాకేంటికే కేకా?
అదే సప్న.
నేను తింటాను, చూసే వాళ్ళకి బాగోదు.
కారం అవుతుంది మరి వాళ్ళకి.